అనేటువంటి దాని మీద మనం చెప్తుంటారు ఇక్కడ చాలా మంది ప్లాస్టిక్ సర్జరీ, ముక్కును తీసి మళ్ళీ ముక్కును పెడతారు, చెవును తీసి చెవును పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అరే నాయన, మీరు ఇప్పుడు పెడుతున్నాం కానీ భారతదేశంలో క్రీస్తుకు పూర్వం 5వ శతాబ్దం పెట్టినటువంటి చరిత్ర కూడా మన భారతదేశానికి ఉంది. అది మరవద్దు. మీరు కూడా అటువంటి స్థాయికి రావాలంటే ఈ రోజు మీరు వికాస్ వొకేషనల్ కళాశాల ఏదో మేము వచ్చినాము, జాబ్ వచ్చింది, మాకు ఇది ఇందులో సెటిల్ అవుతామంటే నేను చాలా బాధపడతా. వికాస్ కళాశాల ఎవరైతే పాదం మొక్కుతారో, ఎవరైతే వికాస్ వొకేషనల్ కళాశాలలో కూడా ఎవరైతే హృదయాన్ని అంచుతారో, భారతదేశం గర్వించదగ్గ, ప్రపంచం గర్వించదగ్గ కొత్త కొత్త ఆవిష్కరణకు మీరందరూ రూపం కావాలనేటువంటి కార్యక్రమం కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఆనాడు ముక్కుకు సంబంధించినటువంటి దాని మీద ప్లాస్టిక్ సర్జరీ అంటే మామూలు ముచ్చట కాదు, కళ్ళకు సంబంధించినటువంటి దాని మీద కూడా శస్త్రచికిత్స చేసినటువంటి చరిత్ర కూడా మన భారతదేశం ఉందనే విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటాం. ఈ వొకేషనల్ కళాశాల వచ్చినాం, ఈరోజు ఫ్రెషర్స్ సంబంధించినటువంటి పార్టీ, ఓకే సంతోషం, మీరు ఎల్లాడండి, దూకులాడండి, అది కూడా మన యొక్క సంపద. అందరూ అనుకుంటారు చదువు ఒక సంపద, నాకు తెలిసిన మటుకు మీ ఆట కూడా ఒక సంపద, మీ పాట కూడా ఒక సంపద, మీ ఆరోగ్యం కూడా ఒక సంపద. ఆ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దాంట్లో కూడా మీరు ముందుండాలనేటువంటి దాని మీద కూడా మిమ్మల్ని అందరినీ సవినయం కోరుతున్నా. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. మన ఆరోగ్యానికి మించినటువంటిది భూప్రపంచంలో ఏం లేదు కనుక మనం ఒకసారి సోంచాల్చుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నాం. ఎవరైనా సరే నాకు తెలిసిన మటుకు న్యూటన్ అనేటువంటి వ్యక్తి ఏదో చెట్టు కింద కూర్చుంటే ఒక యాపిల్ కింద పడంగానే ఆయన పెద్ద పెద్ద చదువులు చదువుకోలేడు, ఒక యూనివర్సిటీ సర్టిఫికేట్ తీసుకోలేడు, కానీ ఒక గొప్ప సైంటిస్ట్. మీరు కూడా ఏంటంటే మనకు ఏదో నౌకరీ కోసం దయచేసి చెప్తున్నా కదా, చిన్న చిన్న దానికి మీరు ఆలోచన చేయండి. వికాస్ వొకేషనల్ కళాశాల చదివేటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒకటే కోరుకుంటే ఏంటంటే, ఏదో జాబ్ వస్తుంది, పెళ్లి చేసుకొని ఏదో సంసారం చేసుకొని సంతోషంగా ఉంటా అంటే నేను చాలా బాధపడతాను. నాకు అన్న సంతోషం ఉన్నది. ఇక్కడ వికాస్ కళాశాల చదివేటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఓ కొత్త ఆవిష్కరణ చేయాలి, కొత్త కొత్త కనుక్కునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన శరీరం నాకు తెలిసిన మటుకు 60 కోట్ల జీవకణాలు ఉంటాయి. మన 60 కోట్ల జీవకణాలు అంటే మామూలు ముచ్చట కాదు. 60 కోట్ల జీవకణాలు ఒక రక్తంలో 50 లక్షల కణాలు ఉంటాయి. తెల్ల రక్త కణాల్లో 8,000 కణాలు ఉండేటువంటి పరిస్థితి కనుక మన శరీరం లోపల 60 భాగాలు కొన్ని వృధా ఉండేటువంటి, అంటే మన శరీర భాగంలో కూడా మనకు ఎలాంటి ఉపయోగం లేనటువంటిది కూడా 60 ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు కనుక ప్రతిదీ కూడా మీరు క్షుణ్ణంగా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మీ ఏ సంబంధించినటువంటి ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి దాని మీద జైననులు కానీ, అదేవిధంగా నర్సు ట్రైనింగ్ చేసేటువంటి వాళ్ళు కానీ, నర్సు ట్రైనింగ్ చేసేటువంటి వాళ్ళందరూ అసిస్టెంట్ చేసేటువంటి వాళ్ళు కూడా పేషెంట్ అనేటువంటి వ్యక్తి నాకు తెలిసిన మట్టుకు ఒక దేవుని లెక్క ట్రీట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి నాకు తెలిసిన మట్టుకు. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ అందరూ అనుకుంటారు మందులు ఇస్తే నయమైతే అనుకుంటారు, కానీ నేను చెప్తున్నా కదా, ఈ రోజు ఈ సభా వేదిక ద్వారా చెప్తున్నా కదా, మందుల కంటే కూడా మీరు ఇచ్చే ప్రేమతో కూడా నయమైనటువంటి చరిత్ర కావాలంటే నాకు తెలిసిన మటుకు వికాస్ వొకేషనల్ కళాశాల చదివేటోళ్ళు అందరూ కూడా ఈ మందుల కంటే కూడా మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క మంచితనము, మీ యొక్క నిజాయితీ, మీ యొక్క ధర్మము, దాంతో కూడా నయం చేసేటువంటి శక్తివంతులు మీరు కావాలనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన కానీ, ఇంకా మీకు సంబంధించిన ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఇంకా మీకు సంబంధించినటువంటి ఏ ప్రొఫెషన్ అయినా సరే కానీ అదొక గురుతర బాధ్యత, అదొక దైవం లెక్క భావించాలనేటువంటి దాని మీద మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఇక విద్యకు సంబంధించినటువంటి దాన్ని చూస్తే విద్య వరదేవత, విద్య సరస్వ భూషణం. అంటే భూప్రపంచంలో.